నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రైతుల అభివృద్ధి ధ్యేయంగా పొలంబడి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వ్యవసాయ శాఖ. రైతులు పొలంబడి పద్ధతులు పాటించి పంటలు సాగు చేస్తే అధిక దిగుబడులను సాధించవచ్చు. Assistant director Srilatha. Annamayya జిల్లా సంబేపల్లి మండలం నాగిరెడ్డిగారిపల్లె గ్రామంలో పొలంబడి కార్యక్రమం ద్వారా రాయచోటి ఏడీఏ శ్రీలత ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి ఏడీఏ శ్రీలత మాట్లాడుతూ, పొలం బడి అనగా రైతులకు శాస్త్రీయ మెలకువలు నేర్పించడమని, పంట పెట్టుబడులు తగ్గించి అధిక నాణ్యమైన దిగుబడులు సాధించడమే ముఖ్య ఉద్దేశమని, రైతులు రసాయన పద్ధతిలో వ్యవసాయం చేయడం కన్నా శాస్త్రీయమైన మెలకువలపై అవగాహన పెంచుకొని పంటల యొక్క సరైన అవసరాలు, నేలతత్వాన్ని అర్థం చేసుకొని చేసే వ్యవసాయమే రైతుకు లాభసాటిగా ఉంటుందని తెలియజేశారు. రసాయన పురుగు మందులు వాడడం వలన పంటకు కీడు చేసే పురుగులు చనిపోయి, వాటితో పాటు పంటకు మేలు చేసే పురుగులు కూడా చనిపోయి, వాటితో పాటు పంటలు విషపూరితం అవుతూ ఉన్నాయి అని, అలాగే భూమి కూడా నిస్సారవంతమైన భూమిగా మారుతుందని తెలియజేశారు. పొలంబడి కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తెలియజేసిన పద్ధతులతో పంటలు ఏ కాలంలో ఏ పంటలు వేయాలి, ఎరువులు ఎలా వాడాలి, పురుగు మందులు ఎలా వాడాలి అనే అంశాన్ని రైతులు తెలుసుకొని వ్యవసాయాన్ని చేస్తే పంటలలో మంచి దిగుబడులు సాధించవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంబేపల్లి మండల వ్యవసాయ అధికారి ఉమాపతి, ఆర్బీకే వ్యవసాయ సహాయ అధికారులు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సరే, ఇప్పుడు మొన్న కాంప్లెక్స్ ఎరువుతో కలిపితే ఖర్చు ఎక్కువ రాదా? అప్పుడు ఇంకా చేతితో కలిపేదానికంటే ఇంకా మనం వద్దు వద్దు. ఆ విధంగా చేయడం వల్ల కాంప్లెక్స్ కలపడం వలన ఖర్చు ఎక్కువ వస్తుంది.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం నాగిరెడ్డిగారిపల్లి గ్రామంలో మరి వ్యవసాయ శాఖ వారు రైతులకు అవగాహనగా పొలం బడి అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ప్రాక్టికల్గా మరి వాళ్లకు పంటలలో తీసుకోవాల్సినటువంటి మెలకువలు, అలాగే మరి యాంత్రీకరణ పద్ధతులు ఎలా ఉపయోగించాలి అనేటువంటి ఆధునికీకరణ వ్యవసాయ రంగాన్ని ముందుకు తేవడం కోసం, మంచి దిగుబడులు సాధించడం కోసం, రైతు అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. మరి ఈ పొలంబడి కార్యక్రమం వల్ల రైతులకు వ్యవసాయం ఎలాంటి లాభసాటినిస్తుంది అనేటువంటి సమాచారాన్ని మన రాయచోటి ఏడీఏ గారితో తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి మీరు ఏ విధంగా అవగాహన ఇస్తున్నారు పొలంబడి కార్యక్రమం ద్వారా రైతులకు?
ఈ ఖరీఫ్ 2024లో మనకు గ్యాప్ పొలంబడి అనే ఒక కార్యక్రమం మనము చేస్తున్నాము. ముందు పొలంబడి అనే వాళ్ళము, కానీ ఇప్పుడు దాన్ని రీనేమ్ చేసాము, గ్యాప్ పొలంబడి అంటున్నాము. గ్యాప్ అంటే గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్. ఏవైతే గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ ఉన్నాయో అవన్నీ ఈ పొలంబడి కార్యక్రమం ద్వారా రైతుకు తెలియజేస్తాము. ఇక్కడ మేము ఏం చేస్తామంటే 25 ఎకరాలు మేము సెలెక్ట్ చేసుకుంటాం ఫీల్డ్, 30 మంది రైతులు ఉంటారు.
అంటే ఒక మండల పరిధిలో ఈ గ్రామం.
అంటే ఈ గ్రామంలో యాక్చువల్ గా సంబేపల్లి మండలానికి ఒక్క గ్యాప్ పొలంబడి నిర్వహించమన్నారు.
మేడం ఫోటో.
సో ఆ గ్యాప్ పొలంబడి కార్యక్రమాన్ని మేము నాగిరెడ్డి గారిపల్లెలో ఇక్కడ ఈ పంచాయతీలో చేయడం జరుగుతోంది. ఇక్కడ ఒక 30 మంది రైతుల లిస్ట్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాము. ఈ పొలంబడి కార్యక్రమం కింద 25 ఎకరాలు ఫీల్డ్ సెలెక్ట్ చేసుకోవడం అయినది. ఇదేం చేస్తామంటే 14 వారాలు మేము ఈ గ్రామానికి వస్తాము. 14 వారాలు మేము చేసేది ఏమి అంటే ఏవి గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ ఉన్నాయి అనేటివి రైతులకు మేము తెలియజేస్తాము. ఫస్ట్ సెషన్ నుంచి 14th session వరకు ఏ ఏ ప్రాక్టీసెస్ చేయాలి అనేది చెప్తాము. మెథడ్ డెమాన్స్ట్రేషన్స్ చూపిస్తాము. ఆ తర్వాత ఈ ZBNF స్టాఫ్ను కూడా మేము ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి రైతులకు ఏం చేస్తున్నామంటే ఏ విధంగా జీరో బేస్డ్ న్యాచురల్ ఫార్మింగ్ ఆ ప్రాక్టీసెస్ ఏవి అంటే దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏమి అంటే రైతుకు ఖర్చు తగ్గించడము, మంచి క్వాలిటీ ప్రాడ్యూస్ తీసుకోవడము.
అంటే మీరు ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం అంటారా మేడం?
అంటే ప్రకృతి వ్యవసాయాన్ని కూడా దీనిలో ఒక భాగంగా చేస్తూ ఉన్నాం అన్నమాట. అది కూడా ఒక గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసే కాబట్టి ఖర్చు తక్కువగా ఉంటుంది. సో రైతులకు ఏమైతుంది, వాళ్ళకు అందుబాటులో ఏ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి ఏ విధంగా మనం మంచి క్వాలిటీ ప్రాడ్యూస్ తీసుకోవాలి. మొన్న వారం కూడా ZBNF staff వాళ్ళతో కలిసి వేప ఆకుల కషాయం అనేది రెడీ చేశాము. అది వచ్చే వారం స్ప్రే చేయిస్తాం. ఈ రోజు కార్యక్రమంలో భాగంగా జిప్సం యొక్క ఆవశ్యకతనైతే ఫార్మర్స్కి అందరికీ తెలియజేశాము. ఇంకోటి బ్యాలెట్ బాక్స్ టెస్ట్ అనేది కూడా కండక్ట్ చేశాం. అంటే రైతులకు అవగాహన ఎంతవరకు ఉంది అంటే వాళ్ళకి తెలియని ప్రాక్టీసెస్ ఏమీ ఉండవు, కానీ ఏమంటే టెక్నికల్గా వాళ్ళు ఎంతవరకు సౌండ్. ఈ 14 సెషన్స్ జరిగిన తర్వాత మళ్ళీ మేము ఈ బ్యాలెట్ బాక్స్ టెస్ట్ పెట్టినప్పుడు సో వాళ్ళల్లో టెక్నికల్ పరంగా వాళ్ళ నాలెడ్జ్ ఎంత ఇంప్రూవ్ అయ్యింది అనేది కూడా తెలుసుకుంటాం. ఇంకొకటి ఏమంటే ఈ గ్యాప్ పొలం బడిలో భాగంగా సర్టిఫికేషన్ కూడా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ 30 మంది రైతుల్లో 10 మంది రైతుల్ని మేము సెలెక్ట్ చేసుకుంటాము.
అవునా మేడం?
సో వాళ్ళు ఇక్కడ ఒక FPO సున్నుపల్లిలో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ FPOకి ఏం చేస్తామంటే ఈ 10 మంది రైతుల్ని మేము అగ్రిమెంట్ చేయిస్తాము. చేయించిన తర్వాత లాస్ట్ పంట పండిన తర్వాత ఇక్కడ నుంచి వీళ్ళ దగ్గర నుంచి చెనిక్కాయలు ఆ ప్రాడ్యూస్ మేము తీసుకుంటాము, అది సర్టిఫికేషన్కి పంపిస్తాం.
ఓకే.
సో ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్ చాలా బాగుంది అని మాకు సర్టిఫై అవుతుందో, దీంట్లో ఎటువంటి పెస్టిసైడ్ రెసిడ్యూస్ అంటే పురుగు మందుల అవశేషాలు లేవు. ఇది చాలా బాగుంది ఆరోగ్యపరంగా అని సర్టిఫికేట్ వచ్చినప్పుడు ఈ ప్రాడ్యూస్ అంతా మేము ఏం చేస్తాము, ఆ ఎఫ్పిఓకి ఇచ్చి దాని ద్వారా మార్కెటింగ్ చేస్తాం. సో రైతులకు ఏమవుతుందంటే మార్కెటింగ్ పరంగానూ ఇబ్బంది ఉండదు. ఇంకొకటి గవర్నమెంట్ నిర్ణయించిన రేటుకు వాళ్ళకు మంచి మద్దతు ధర అనేది కూడా రైతులకు లభిస్తుంది.
లభిస్తారు. ఓకే సార్, ఏవో గారితో తీసుకున్నాం. మీరు చెప్పండి సార్, ఈ పొలంబడి కార్యక్రమం వల్ల ఉపయోగాలేంటి?
పొలంబడి కార్యక్రమంలో మెయిన్ ఉద్దేశం ఏమంటే రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ అధిక రాబడి కోసం మనం ఇది అరేంజ్ చేసాము. రైతులు ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు ఈ ఫెరమాన్ ట్రాప్స్ కానీ, ఆ ఎల్లో ట్రాప్స్ కానీ ఆ పెట్టడం వల్ల ఆ రసం పీల్చే పురుగులు కానీ ఇవన్నీ కూడా దానికి ఆకర్షణ అయిపోయి రైతులు స్ప్రే చేయకోకుండా అవన్నీ ఎక్కువ స్ప్రే చేసే వల్ల రైతులు ఏం చేస్తున్నారంటే విషపూరితమైన ఎక్కువ మందులు స్ప్రే చేస్తున్నారు. ఆ స్ప్రే చేయకోకుండా వీటిని టెస్ట్ చేసినప్పుడు తక్కువ మందులు ఉన్నాయనుకోండి, మార్కెట్లో 10 రూపాయలు పోయే రేటు 10 రూపాయలు ఎక్కువగా రైతులకు అధికంగా లాభం వస్తుంది. అందువల్ల రైతులు దీనికి పొలం బడికి ప్రతి దినం రావడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది రైతులకు. అది
ఈ పద్ధతుల ద్వారా రైతుకు పెట్టుబడి ఖర్చు కూడా తగ్గుతుందండి.
రైతుకు పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, అధిక లాభం కూడా రైతుకు వస్తుంది. ఎక్కువ వాళ్ళు మందులు కొట్టే పని ఉండదు. ఆ ఎల్లో ట్రాప్స్ వల్ల చాలా లాభం ఉంది రైతులకు.
మరి భూమి సారవంతంగా ఉండాలంటే ఏ విధమైన సేంద్రియ ఎరువులు బాగా ఉపయోగపడతాయా, లేకపోతే రసాయన ఎరువులు బాగా ఉపయోగపడతాయా?
భూమి బాగా సారవంతంగా ఉండాలంటే మామూలుగా పశువుల ఎరువు కానీ బాగా తోలుకుంటే దాదాపు ఒక 2 టన్నులు కానీ అట్లా ఎకరాకు తోలుకుంటే ఆ రసాయనిక ఎరువులు వేసేదానికంటే ఈ సేంద్రియ ఎరువులు వేయడం వల్ల చాలా ఎక్కువగా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు కషాయాలు చెప్పారు కదా, ఆ కషాయాలు స్ప్రే చేయడం వల్ల వేపది కానీ లేదంటే వెల్లుల్లి కానీ రెండు కలిపి స్ప్రే చేస్తే ఆ రసం పీల్చే పురుగులు కానీ ఏది కూడా కానీ ఎక్కువ. వెల్లుల్లి ఎందుకు స్ప్రే చేస్తామంటే ఆ పురుగు మీద పడిన వెంటనే స్పాట్లో చనిపోతుంది. అంత మన రైతులు ఏం చేస్తారంటే, సార్ మాకు ఎక్కువ మందు పవర్ ఉండేది ఏమంటారు, ఆ పవర్ మందు అవసరం లేదు. వెల్లుల్లి కానీ వేపది కానీ స్ప్రే చేసారంటే ఆ దోమ కానీ దేని పడినప్పుడు వెంటనే చనిపోతుంది. ఇలాంటి ఉపయోగపడడం వల్ల రైతుకు బాగా దిగుబడి కూడా వస్తుందని చెప్తున్నాం.
మరి ఈ రసాయన ఎరువులతో పండినటువంటి ధాన్యము మరి ప్రకృతి పరమైనటువంటి పద్ధతులతో పండించినటువంటి ధాన్యానికి ఏ విధమైన డిఫరెన్స్ ఉంటుంది?
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో పండేది ఏమంటే మనం ఉండే జనాభాలో ఎక్కువ జనాభా ఉన్నాం, దాదాపు 130 కోట్ల 40 కోట్లు ఉన్నాం. ప్రకృతి వ్యవసాయం అంటే ఒక అర్ధ ఎకరానో 2 ఎకరాలు 3 ఎకరాలు చేసుకోగలం.